శ్రీకృష్ణ జన్మాష్టమి కథ, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం మరియు ప్రధాన ఘట్టాలను ఒకటొకటిగా తెలుసుకుందాం. ఈ వివరణ మీకు ఉపయోగకరంగా, ఆసక్తికరంగా అనిపిస్తే భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అవతార రహస్యం మరియు భూమి వేడుకోలు. సనాతన ధర్మశాస్త్రాల ప్రకారం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని శ్రీమహావిష్ణువు భూలోకానికి తిరిగి తిరిగి అవతరిస్తూ వస్తాడు. ద్వాపరయుగంలో భూమాత తన భారం తట్టుకోలేక కఠినమైన పాపకార్యాలతో నిండిపోయి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించింది. బ్రహ్మ దేవతలతో కలిసి క్షీరసాగరంలో విష్ణువును ప్రార్థించాడు. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, భూమిపై దుష్ట సంహారం కోసం నేను గోకులంలో కృష్ణునిగా అవతరిస్తాను. మీరు యాదవ వంశంలో పుట్టి నా సహాయులుగా ఉండండి. మధుర సాంస్కృతిక నగరం నుండి భయపాలిత రాజ్యం వరకు. మధుర అనే ప్రాచీన రాజ్యం యాదవుల గౌరవ చిహ్నం. ఆ రాజ్యానికి అధిపతి కంసుడు. యుద్ధవీరుడు, కఠిన పాలకుడు, కాని అహంకారం, క్రూరత్వం నిండిన మనస్కుడు. అతనికి చెల్లెలు దేవకి. ఆమె అందం, సౌమ్య స్వభావం అందరికీ ఆదర్శం. కంసుడు తన చెల్లెలిని మహాసంపన్నుడైన వసుదేవునికి వివాహం చేయించి ఘనంగా పెళ్లి వేడుకలు జరిపాడు. పెళ్లి ముగిసి రథంలో దేవకీ వసుదేవులు వెళుతుండగా ఆకాశం నిండుగా ఒక దివ్యశబ్దం వినిపించింది. కంసా, నీ చెల్లెలికి పుట్టే 8వ సంతానం నీ మరణానికి కారణమవుతుంది. ఈ ఒక్క వాక్యం కంసుని గుండెల్లో భయం నింపింది. ఆనందంలో ఉన్న మనసు ఒక్కసారిగా భయంతో మండిపోయింది. మూర్ఖత్వంతో కంసుడు ఖడ్గమెత్తి తన చెల్లెల్ని అక్కడికక్కడే చంపబోయాడు. అప్పుడే వసుదేవుడు ముందుకు వచ్చి కంసుని కోపాన్ని చల్లార్చే ప్రయత్నం చేశాడు. మహారాజా, నీ భయాన్ని తొలగించేందుకు నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. దేవకీకి పుట్టే ప్రతి శిశువును పుట్టగానే నీకు అప్పగిస్తాను. నీవు ఏం చేయాలో నిర్ణయించుకోగలవు. కంసుడు ఈ మాటలు విని తన చెల్లెలి ప్రాణాన్ని వదిలాడు. కాని భయం మాత్రం హృదయంలోంచి పోలేదు. మొదటి 6 శిశువుల విషాదం. దేవకీకి పుట్టిన ప్రతి శిశువును వసుదేవుడు తన ప్రమాణం కాపాడుతూ పుట్టగానే కంసును వద్దకు తీసుకెళ్లవాడు. దూరం తక్కువైనా ఆ మార్గం అతనికి భరించలేనంత భారంగా అనిపించేది. కంసుడు ఎలాంటి మాటలు లేకుండా ఆ శిశువును వెంటనే హతమార్చేవాడు. ప్రతిసారీ దేవకీ ముఖం నిశ్శబ్దంగా మారేది. కళ్లల్లో కన్నీరు ఆగిపోకుండా రావడం తప్ప మరేమీ చేయలేకపోయేది. వసుదేవునికి కూడా ఇది చాలా కఠినమైన పని అయినప్పటికీ ఇచ్చిన మాటను అతను విరవలేడు. ఒకరోజు ఈ పరిస్థితి మారుతుందనే ఆలోచన మాత్రమే వారికి ఓదార్పు కలిగించేది. ఏడవ గర్భం సంకర్షణుడు, అంటే తరువాత బలరాముడు అవతరించాల్సినవాడు. ఈ శిశువును కాపాడేందుకు యోగమయ శక్తి జోక్యం చేసుకుంది. ఆమె ఆ గర్భంలోని శిశువును ఎలాంటి నష్టం జరగకుండా గోప్యంగా రోహిణి అనే వసుదేవుని మరొక భార్య గర్భంలోకి మార్చింది. రోహిణి అప్పటికి గోకులంలో నందుడి ఎంట్లో నివసిస్తోంది.
దేవకీ గర్భం ఖాళీ అయిన తర్వాత ఇది గర్భస్రావమని కంసుడు భావించాడు. అతనికి ఈ మార్పు గురించి ఎలాంటి సమాచారం రాలేదు. గోకులంలో రోహిణి సాధారణ గర్భిణీ స్త్రీలా తన గర్భాన్ని కొనసాగించింది. కంసుడు తన అనుమానాన్ని ఇక్కడితో ముగించుకుని వచ్చే గర్భంపై దృష్టి పెట్టాడు. అది తనకు ప్రమాదం కలిగించే శిశువే అవుతాడని అతని నమ్మకం. ఎనిమిదవ గర్భం, పరమాత్మ అవతారం. దేవకి ఎనిమిదవ గర్భంలో ధరించినది సాధారణ శిశువు కాదు. ఆది పరమాత్మ భగవాన్ శ్రీమహావిష్ణువు స్వయం స్వరూపం. భూమిపై అధర్మం పెరిగి శక్తివంతమైన రాక్షసులు మరియు దుర్మార్గరాజులు ప్రజలను పీడిస్తున్న పరిస్థితిలో ఈ అవతారం ముందే నిర్ణయించబడింది. ప్రధాన కారణాలు స్పష్టంగా ఉన్నాయి. వసుదేవుడు మరియు దేవకీ జైలులో ఉన్నప్పటికీ ఈ గర్భం ఏ విధమైన అడ్డంకులు లేకుండా అభివృద్ధి చెందింది. కంసుడు తన సైనికులతో నిరంతరం కాపలా పెట్టించాడు. కాని గర్భంలోని శిశువు యొక్క అసలైన స్వరూపం అతనికి తెలియదు. అతను ఇది కూడా మునుపటి పిల్లల మాదిరిగానే పుడుతుంది అని భావించి పుట్టగానే హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. ఈ గర్భం సాధారణ జీవన ప్రక్రియలో ఉన్నట్లు బయటకు కనిపించినా వాస్తవంగా ఇది దివ్య యోచనలో భాగం. అవతారం ఎప్పుడు, ఎక్కడా, ఎవరి ద్వారా జరుగుతుందో అన్నది ముందే ఖరారైన దివ్య నిర్ణయం. దివ్యజననం. భాద్రపదమాసం, కృష్ణపక్ష అష్టమి, రోహిణీ నక్షత్ర సమయం. అర్ధరాత్రి సమయంలో మధురలోని జైలులో దేవకికి ఎనిమిదవ సంతానం పుట్టింది. ఇది సాధారణ శిశువు కాదు, పూర్ణ చైతన్యంతో జన్మించిన శ్రీకృష్ణుడు. ఆయన శరీరం నీలమేఘం వంటి గాఢనీలం, కళ్లల్లో ప్రశాంతత మరియు దయ కనబడ్డాయి. ఆయన శరీరంపై పీతవర్ణ వస్త్రం ఉండి నాలుగు భుజాల్లో శంఖం, చక్రం, గద, పద్మం స్పష్టంగా కనిపించాయి. ఈ రూపం సాధారణ మానవ శిశువుల రూపానికి పూర్తిగా భిన్నంగా ఉంది. శ్రీకృష్ణుడు తన తల్లిదండ్రులైన వసుదేవుడు, దేవకీని నేరుగా ఉద్దేశించి మాట్లాడాడు. స్వరంలో ఆత్మవిశ్వాసం, ధైర్యం స్పష్టంగా వినిపించాయి. ఆయన అన్నది, అమ్మా, నాన్నా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఈ లోకంలో మీ కుమారుడిగా అవతరించాను. ఇప్పుడు మీరు నన్ను గోకులానికి తీసుకెళ్లండి. అక్కడ నందుడు, యశోదల ఇంట్లో పుట్టిన శిశువుతో నన్ను మార్చండి. ఈ చర్య వల్ల కంసుడు నా అసలు స్వరూపాన్ని గుర్తించలేడు. భవిష్యత్తులో నేను చేసే కార్యాలు ఈ భూమిపై ధర్మాన్ని పునరుద్ధరిస్తాయి. ఇది చెప్పిన తరువాత శ్రీకృష్ణుడు తన దివ్యరూపాన్ని వదిలి సాధారణ మానవ శిశురూపంలోకి మారాడు. దానితో ఆయనను మధుర జైలు నుంచి బయటకు తీసుకెళ్లడానికి వసుదేవుడు సిద్ధమయ్యాడు.
వసుదేవుని అద్భుత ప్రయాణం. శ్రీకృష్ణుడు శిశురూపంలోకి మారిన తరువాత యోగమాయాశక్తి జైలులో మార్పులు కలిగించింది. జైలు గదికి ఉన్న తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. కాపలాదారులు ఎటువంటి శబ్దం లేకుండా గాఢనిద్రలో మునిగిపోయారు. వసుదేవుడు ఈ పరిస్థితిని గమనించి ఆలస్యం చేయకుండా తన తలపై బుట్టలో చిన్న కృష్ణుడిని జాగ్రత్తగా ఉంచి బయల్దేరాడు. అప్పటికే బయట మబ్బులు కమ్ముకుని భారీ వర్షం కురుస్తోంది. చీకటి మరియు వర్షం కలసి మార్గం కష్టతరం చేసింది. అయినప్పటికీ వసుదేవుడు వేగంగా నడిచాడు. గోకులం దిశగా వెళ్లే మార్గంలో యమునా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. సాధారణంగా ఈ ప్రవాహంలో అడుగుపెట్టడం కూడా ప్రమాదకరం. కాని వసుదేవుడు ధైర్యంగా నదిలోకి అడుగుపెట్టాడు. అతను నడవడం ప్రారంభించగానే యమునా ప్రవాహం నెమ్మదించింది.
నదినీరు మధ్యలో చీలి వసుదేవుడి ప్రయాణానికి మార్గమిచ్చింది. వసుదేవుడు సురక్షితంగా నది మధ్య వరకు వెళ్లగానే నీరు కొద్దిగా ఎత్తుగా పెరిగి చిన్న కృష్ణుడి పాదాల వరకు చేరింది. ఈ సమయంలో యమున తన భక్తి సూచకంగా ఆ పాదాలను తాకింది. వసుదేవుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా నదిని దాటి గోకులం వైపు కొనసాగాడు. గోకులంలో శిశుమార్పిడి. వసుదేవుడు యమునాని దాటి గోకులానికి చేరుకున్నప్పుడు ఆ రాత్రి అక్కడ కూడా నిశ్శబ్దం వ్యాపించింది. నందుడు మరియు యశోదమ్మ ఇంట్లో యశోదమ్మ కొత్తగా పుట్టిన ఆడశిశువుతో విశ్రాంతి తీసుకుంటోంది. వసుదేవుడు లోపలికి ప్రవేశించి జాగ్రత్తగా చిన్న కృష్ణుడిని అక్కడ ఉంచి ఆ శిశువును బుట్టలో పెట్టుకుని బయల్దేరాడు. యశోదమ్మ అలసటతో నిద్రలో ఉండటం వలన ఈ మార్పు గురించి ఏమీ గ్రహించలేదు. వసుదేవుడు తిరిగి అదే మార్గంలో మధురవైపు ప్రయాణించాడు. యమునానది మరలా మార్గమిచ్చింది. వర్షం మధ్యలో కూడా ఎటువంటి అడ్డంకి రాలేదు. జైలుకు చేరుకున్న తర్వాత యోగమాయాశక్తి ప్రభావంతో తలుపులు మళ్లీ మూసుకుపోయాయి. కాపలాదారులు ఇంకా నిద్రలోనే ఉన్నారు. ఏ మార్పు జరిగినది వారికి తెలియలేదు. ఉదయం కంసుడికి దేవకి 8వ సంతానం పుట్టిందని సమాచారమొచ్చింది. అతను వెంటనే జైలుకు వచ్చి ఆ శిశువును హతమార్చడానికి ప్రయత్నించాడు. కాని అతను శిశువును చేతిలోకి తీసుకున్న వెంటనే ఆ బిడ్డ తన దివ్య స్వరూపాన్ని ప్రదర్శించింది. ఆ స్వరూపం ప్రకాశవంతంగా ఉండి శిశువు మానవ రూపం కాకుండా ఒక శక్తి రూపంలో కనిపించింది. ఆమె కంసుణ్ణి ఉద్దేశించి స్పష్టంగా చెప్పింది, నీ శత్రువు ఇప్పటికే గోకులంలో సురక్షితంగా ఉన్నాడు. నువ్వు అతనిని హతమార్చలేవు అని హెచ్చరించింది. తర్వాత ఆమె ఆకాశంలోకి ఎగిసి కంసుని కళ్లకు కనిపించకుండా అంతర్ధానమయ్యింది. కంసుడు ఈ విషయం విని మరింత ఆందోళన చెందాడు. గోకులంలో పుట్టిన ప్రతి శిశువుపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాడు. బాల్యలీలలు. కంసుడు గోకులంలో పెరుగుతున్న కృష్ణుడు తన ప్రాణాలకు ప్రమాదమని స్పష్టంగా గ్రహించాడు. అందుకే అతను రాక్షసులను వరుసగా పంపి కృష్ణుడిని హతమార్చాలని ప్రయత్నించాడు. మొదటిగా పూతన అనే రాక్షసిని పంపించాడు. ఆమె ఒక అందమైన స్త్రీ రూపంలో గోకులానికి వచ్చి యశోదమ్మకు తెలిసినట్టుగా నటించి చిన్న కృష్ణుడిని చేతిలోకి తీసుకుంది. ఆమె తన స్తనపాలలో ఘోరమైన విషాన్ని కలిపి కృష్ణునికి పాలివ్వడానికి ప్రయత్నించింది. కాని కృష్ణుడు ఆ పాలతోపాటు ఆమె ప్రాణశక్తిని పీల్చేశాడు. ఫలితంగా పూతన తన అసలు రాక్షస రూపంలోకి మారి అక్కటికక్కడే ప్రాణాలు విడిచింది. తర్వాత శకటాసురుడు అనే రాక్షసుడు పెద్ద రథంలా లేదా బండరాయి రూపంలో దాక్కుని గోకులంలోకి ప్రవేశించాడు.
కృష్ణుడు ఆ సమయంలో చిన్నవాడైనా అతను చిన్నవాడైనప్పటికీ ఆటలో భాగంగా తన కాలితో బలంగా తన్నాడు. ఆ ఒక్క దెబ్బతో శకటాసురుడు చీలి అక్కటికక్కడే నాశనమయ్యాడు. మూడవదిగా తృణావర్తుడు అనే రాక్షసుడు ఒక ప్రబలమైన గాలివాన రూపంలో వచ్చాడు. అతను కృష్ణుడిని తనతో తీసుకెళ్లి గాలిలోంచి కింద పడవేసి హతమార్చాలని యోచించాడు. కాని కృష్ణుడు గాలిలోనే అతని మెడపట్టుకుని బిగించి చంపేశాడు. తృణావర్తుడి శరీరం భూమిపై పడిపోయింది. గోకులవాసులు ఈ సంఘటనను చూసి ఆశ్చర్యపోయారు. ఈ సంఘటనలన్నీ గోకుల ప్రజలకు కృష్ణుడు సాధారణ బాలుడు కాదని స్పష్టంగా చూపించాయి. కాని యశోదమ్మకు మాత్రం ఆయన ఒక చంచలమైన ఆడుకునే తన కుమారుడుగానే కనిపించేవాడు. వృందావనలీలలు. కృష్ణుడు మరియు బలరాముడు చిన్న వయసునుంచే గోకులంలో మరియు వృందావనంలో గోవులను కాపాడే బాధ్యత తీసుకున్నారు. ఉదయం గోవులను తోడుకుని అడవినికి వెళ్లి మధ్యాహ్నం వాటిని తిరిగి గ్రామానికి తీసుకువచ్చేవారు. ఈ సమయంలో వారు ఇతర గోపబాలుడితో కలిసి ఆటలు ఆడుతూ, గడ్డిపదుల మధ్య పరుగులు తీస్తూ, చెట్ల నీడలో విశ్రాంతి తీసుకునేవారు. కృష్ణుడు తన వేణువు మురళితో వాయించే స్వరాలు వృందావన వాతావరణాన్ని మారుస్తూ ఉండేవి. ఆ స్వరాలను విని గోపికలు తమ పనులను ఆపేసి ఆయన వద్దకు చేరేవారు. ఆ స్వరాలు వారికి ఆనందాన్ని, ప్రశాంతతను ఇచ్చేవి. వృందావనంలో కృష్ణుడు చేసిన రాసలీలలు కేవలం వినోదం కోసం కాదు, వాటి ద్వారా ఆయన భక్తులకు ఆధ్యాత్మిక బోధనను అందించారు. పరమాత్మతో ఏకత్వం, నిస్వార్థ ప్రేమ, భక్తి యొక్క ప్రాముఖ్యత. ఈ లీలల్లో పాల్గొన్న గోపికలు కృష్ణుడి సన్నిధిలో పూర్తిగా లీనమయ్యేవారు. వృందావనంలో గడిపిన ఈ దినాలు గోకులవాసులకు సంతోషకరమైన జ్ఞాపకాలుగా నిలిచాయి. గ్రామం మొత్తం కృష్ణుడి చంచలమైన క్రీడలతో, బలరాముడి ధైర్యంతో, గోపాలబాలుల ఉత్సాహంతో ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేది. జన్మాష్టమి ఆధ్యాత్మిక అర్థం. ప్రతి సంవత్సరం కృష్ణుడి జన్మదినాన్ని దేశవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమిగా ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు భాద్రపద మాసం కృష్ణపక్ష అష్టమి తిథి రోహిణి నక్షత్రం కలిసిన ప్రత్యేక సమయానికి వస్తుంది. భక్తులు ఈ పర్వదినానికి ముందే ఉపవాసం మొదలుపెట్టి పగలంతా భజనలు, పఠనాలు, పూజలు చేస్తారు. రాత్రి 12 గంటలకు కృష్ణ జన్మోత్సవం ప్రారంభమవుతుంది. ఆ సమయానికి ఆలయాల్లో గంటలు, శంఖాలు మ్రోగుతాయి. భక్తులు జయకృష్ణ నిదానాలతో ఆనందం వ్యక్తం చేస్తారు. జన్మాష్టమి ఉత్సవం కేవలం ఒక సాంప్రదాయ వేడుక మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇది అజ్ఞానాంధకారాన్ని తొలగించి హృదయంలో భక్తి మరియు సత్యజ్ఞానం నింపే సందర్భంగా భావిస్తారు. కృష్ణ జననం అంటే జీవనంలో ధర్మాన్ని స్థాపించడం, అన్యాయాన్ని నిర్మూలించడం, సద్గుణాలను పెంపొందించడం అనే సంకేతం. భక్తులు ఈ రోజున ఉపవాసం చేయడం ద్వారా ఇంద్రియాలను నియంత్రించి మనస్సును ఏకాగ్రం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. రాత్రి జనన సమయంలో కృష్ణుని రూపాన్ని ధ్యానం చేయడం, ఆయన జీవితంలోని సద్గుణాలను అనుసరించేందుకు సంకల్పం తీసుకోవడం ఈ పర్వదినానికి ముఖ్య ఉద్దేశం.